చైతు నన్ను మోసం చేశాడు అంటూ మొదటిసారి సమంత షాకింగ్ కామెంట్స్ చేశారట. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.
నుండి.
సమంత ఇప్పుడు ఇలాంటి మాటను మాట్లాడడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి ఇందులో వాస్తవం ఏంటంటే సమంత నాగచైతన్య విడిపోయిన వార్త అభిమానుల్ని ఎంతో ఆవేదనకి గురిచేసింది. మరి సమంత నాగచైతన్య ఒక్కటైతే బాగుండు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురుచూసిన అభిమానులు మరి సమంత నాగచైతన్య ఎప్పటికీ కలవరు అనే చేదు వార్తని జీర్ణించుకోలేకపోతున్నారు. మరి రీసెంట్గా సమంత తండ్రి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. సమంత తండ్రి మరణంతో ఇంకా ఆవేదనకి గురవుతున్నారు సమంత అభిమానులు. అయితే మరి ఎన్ని రోజులకైనా సరే సమంత నాగచైతన్య ఒక్కరు ఒక్కటవుతారనుకుంటే నిన్న అంగరంగ వైభవంగా నాగచైతన్య పెళ్లి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే సమంత అభిమానులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. సమంతకి కూడా త్వరలోనే మంచి భర్త దొరకాలని, తను తన కెరియర్లో ఇంకా స్ట్రాంగ్గా ఉండి మంచి సక్సెస్లు అందుకోవాలి అంటూ కూడా ఒక రకంగా అభిమానులు వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.